మనం ఈ దోశలో కండి నేను ఈరోజు పుదీనా చట్నీ చేస్తున్నాను. ఏ చట్నీ అయినా బాగుంటుందండి దాంట్లోకి. మన పల్లి చట్నీ అయినా, పుట్నాల చట్నీ అయినా, మనం ఇంట్లో చేసుకున్న చట్నీలు ఏనైనా బాగుంటుంది. ఈరోజు నేను పుదీనా చట్నీ చేస్తానండి ఆ దోశలోకి. ఇదిగోండి, ఒక కప్పు, ఒక కట్ట అండి ఇది పుదీనా. శుభ్రంగా కడిగి నేను ఇట్లా కోసి పెట్టేశాను. ఒక 3 టమాటాలండి. ఇదిగోండి, ఒక కప్పు పల్లీలు, ఒక 10 పచ్చిమిరపకాయలు, కొంచెం నూనె, ఉప్పు, జీలకర్ర, కొంచెం అంతా చింతపండు అండి. ఇదిగోండి, పల్లీలు వేగిపోయినాయి. ఇదిగోండి, నేను స్టవ్ ముట్టించి బాండి పెట్టుకున్నానండి. బాండి పెట్టుకొని పల్లీలు వేస్తున్నాను. ఈ చట్నీ బాగుంటుందండి ఈ దోశలోకి. ఏ చట్నీ అయినా బాగుంటుంది. నేను పుదీనా ఉందని పుదీనా చట్నీ చేస్తున్నానండి. ఇదిగోండి, అదే బాండి పెట్టేసి ఒక స్పూన్ నూనె వేసానండి. ఆ నూనెలోకి పచ్చిమిరపకాయలు వేస్తున్నానండి. పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. ఇదిగోండి, పచ్చిమిరపకాయలు కూడా బాగా వేగిపోయినాయండి, తీసేస్తున్నాను. అదే బాండీలో నూనె పోసుకుని ఒక కొంచెం పుదీనా వేసేసానండి. పుదీనా పచ్చడి మనకి చాలా హెల్దీ కదండి. పుదీనా చట్నీ అయితే చాలా బాగుంటుంది. మన జొన్నలు కూడా బాగా హెల్దీ కాబట్టి దాంట్లోకి ఇట్లా హెల్దీగా మనకి పుదీనా ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి నేను పుదీనా చట్నీ చేస్తున్నానండి. కానీ ఈ కాంబినేషన్ చాలా బాగుంటుందండి ఈ దోశలోకి పుదీనా చట్నీ. అన్ని చట్నీ బాగుంటుంది, కానీ ఇది ఇంకా బాగుంటుందండి పుదీనా చట్నీ టేస్ట్. ఇదిగోండి, బాగా ఉడుకుతుంది, పుదీనా కూడా వేగిపోతుంది, మంచి దగ్గరికి అయిపోయింది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా ఇట్లా, చాలా బాగుంటుందండి పుదీనా చట్నీ ఈ జొన్న దోశలోకి. ఇదిగోండి, పుదీనా బాగా వేగిపోయిందండి, తీసేస్తున్నాను. తర్వాత టమాటా వేసేస్తానండి బాండీలో. ఇదిగోండి, అదే బాండీలోకి కొంచెం అంత నూనె వేసి టమాటాలు వేస్తానండి. ఒక 3 టమాటాలండి సరిపోతుంది. ఇదిగోండి, కొంచెం అంత చింతపండు అండి, ఎంత కొద్దిగా చింతపండు, 2 రెబ్బలు చింతపండు వేసేసానండి. ఇది బాగా దగ్గరికి ఫ్రై చేసుకుందామండి. పుదీనా, పచ్చిమిరపకాయలు, పల్లీలు ఇట్లా ప్లేట్లో పోసి ఆరబెట్టానండి. ఇదిగోండి, టమాటాలు బాగా దగ్గర ఉడకబెట్టేసేసాను. మనం ఇప్పుడు తాలింపు పెట్టుకుందామండి. ఆరేటప్పటికి మనం తాలింపు పెట్టేసుకుందాము. ఇదిగోండి, తాలింపు పెడతానికి చిన్న బాండి పెట్టుకున్నాండి, తాలింపు బాండి. ఇదిగోండి, ఆయిల్ వేసాను తాలింపుకి. ఇదిగోండి, తాలింపు పెట్టేసుకుందాము. పోపు బాండి పెట్టి కొంచెం ఆయిల్ వేసేసానండి. ఇదిగోండి, నేను ఆవాలు, జీలకర్ర తాలింపు గింజలు వేసేసాను. ఇది కొంచెం ఏం చేసుకోండి. ఇదిగోండి, కరివేపాకు వేసేస్తున్నాను. ఇది ఎండుమిరపకాయలు ఉంటే వేసుకోండి, ఎండుమిరపకాయలు వేసినా బాగానే ఉంటుంది, నేను వేయలేదండి. జీలకర్ర, ఆవాలు, మినపప్పు, కరివేపాకు వరకే వేసాను నేను. ఇదిగోండి, ఆపేస్తున్నాను, పోపు వేగిపోయింది. ఇదిగోండి, ఇట్లా వేపేసుకోండి. ఇదిగోండి, మిక్సీ గిన్నెలోకి వేసేస్తున్నాను నేను అన్నీ. ఇదిగోండి, టమాటాలు కూడా వేసేసేయండి ఒకసారి. ఇదిగోండి, కొంచెం జీలకర్ర, కొంచెం జీలకర్ర, పచ్చి జీలకర్ర వేయండి, టేస్ట్ బాగుంటుంది. ఇదిగోండి, 2 ఎల్లిపాయలు. ఇదిగోండి, సాల్ట్. ఇది మిక్సీ పట్టేసుకోవటం అండి, మిక్సీ పట్టుకొస్తాను. ఇదిగోండి, మిక్సీ పట్టుకొని వచ్చాను పుదీనా చట్నీ. ఇదిగోండి, ఇంత ఇట్లా చేసుకోండి, బాగుంటుంది. దోశలు కదా, ఇడ్లీ అయితే పలసగా చేసుకోవాలి, దోశలోకి అయితే ఇట్లా కొంచెం గట్టిగా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోకి నేను పుదీనా వేసిన తాలింపు కలిపేస్తున్నానండి. మీకు తాలింపు వేసేసుకొని కలిపేసుకోండి. ఇంకా అంతే అండి, చట్నీ అయిపోయిందండి.